Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ సంబంధించిన పత్తి ధర అనేది చూస్తున్నాం. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర అయితే పత్తి 4350 రూపాయలు, 56 రూపాయలు. మోడల్ ధర 6411 రూపాయలు. మ్యాక్సిమం ధర 6686. మహబూబాద్ వ్యవసాయ మార్కెట్లో 5500 మినిమం ధర, మోడల్ ధర 6702, మ్యాక్సిమం ధర 6782 రూపాయలు. ఎంకోర్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర 6250, మధ్య ధర 6300, గరిష్ట ధర 6500. గజ్వేల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర 6680 రూపాయలు, మధ్య ధర 6750, మ్యాక్సిమం ధర 6780 రూపాయలు. ఇంకా కరీంనగర్ వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధర కనిష్ట ధర చూసుకుంటే 4020 రూపాయలు, మోడల్ ధర 6329 రూపాయలు. అదేవిధంగా గరిష్ట ధర కూడా 6329 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది తెలంగాణకు సంబంధించిన పత్తి ధరలు. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.